మనకి కమెంట్లో అనేది ఇద్దరు ముగ్గురు ఏం పెట్టారంటే, అక్క మీరు గురుపుష్య యోగం చెప్పారు కదా, ఆ గురుపుష్య యోగం మనకి జూలైలో వస్తుంది. ఆ జూలైలో వచ్చిన రోజు అమావాస్య కూడా ఉందట. ఆ రోజు బంగారం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా, ఏ సమయంలో కొనుక్కుంటే మంచిది అనే విషయాలన్నీ షేర్ చేయండి అక్క ప్లీజ్ అని చెప్పి కమెంట్ సెక్షన్ లో షేర్ చేశారండి. అయితే పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే www.sripanchamipujaneeds.in లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు వాట్సాప్ లో ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుందండి. అదే వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే 500 బిలో అయితే 5% డిస్కౌంట్ అనేది మీకు యాడ్ అవుతుంది. కూపన్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదే 500 అబోవ్ కనుక మీరు చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. అక్కడ మీరు కూపన్ కోడ్ యాడ్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఆ యొక్క డిస్కౌంట్ అనేది మీకు లభిస్తుంది అనమాట. అందుకని 500 బిలో అయితే మీకు కూపన్ కోడ్ యాడ్ చేసుకోండి. 500 అబోవ్ అయితే కూపన్ కోడ్ యాడ్ చేయకండి, మీకు ఆటోమేటిక్ గా ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ లోకి వచ్చేస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గురు పుష్య యోగం గురించి నేను 3-4 సంవత్సరాల నుంచి పెడుతూనే ఉన్నానండి. మీరు పాత వీడియోస్ కనుక పుష్య యోగం బై ఉమా స్వీట్ హోమ్ అని కనుక సెర్చ్ చేస్తే దాని కింద కమెంట్స్ చూడండి, కొన్ని వందల కమెంట్స్, అక్క మేము బంగారం కొనుక్కున్నాం, అసలు కొనుక్కోలేము అనుకున్నాం, కానీ మీరు చెప్పడం వల్ల మేము బంగారం అర గ్రామ్ కొనుక్కుని చాలా గ్రాములు బంగారం కొనుక్కున్నాం, ఇలా రకరకాల కమెంట్స్ అయితే మనకు వస్తూ కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పటికీ కూడా నాకు అలా కమెంట్స్ వస్తూనే ఉంటాయి. గురుపుష్య యోగం అంత శక్తివంతమైందండి. ఆ సమయంలో మనం ఒక అర గ్రామ్ బంగారం కొనుక్కుంటే మనం అతి త్వరలో మళ్ళీ మళ్ళీ బంగారం కొనే యోగం అనేది మనకు వస్తుందన్నమాట. అయితే గురుపుష్య యోగం ఏంటంటే, గురువారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజుని గురుపుష్య యోగం అంటారు. అయితే మనకి ఇది జూలైలో 24వ తేదీన ఈ గురుపుష్య యోగం వచ్చింది. ఆ రోజు అమావాస్య తిథి కూడా ఉంది. అయితే ఈ అమావాస్య తిథి మనకి సాయంత్రం 4:40 పోతుందండి. ఆ తర్వాత మనకి పాడ్యమి అనేది వచ్చేస్తుంది. అయితే ఈ గురుపుష్య యోగం మనం ఒకవేళ మీకు పుష్యమి నక్షత్రం మనకి ఏ సమయంలో ఉంటుందంటే, మనకి ఉదయం అంతా మనకి పుష్యమి నక్షత్రం ఉండదండి, పునర్వసు నక్షత్రం ఉంది. ఆ తర్వాత 4:45 నుంచి మనకి పుష్యమి నక్షత్రం ప్రారంభమై మనకి మరుసటి రోజు అంటే 25 తెల్లవారుజాము వరకు పుష్యమి నక్షత్రం ఉంది. అంటే మీరు సాయంత్రం 4:45 తర్వాత మీరు బంగారం కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చండి. ఇక ఆ రోజు తిథితో మనకి సంబంధం లేదు, నక్షత్రము అలాగే గురువారం మాత్రం సంబంధం ఉంటుంది అనమాట.
ఇక ఆ రోజు గురుహోర మనకి రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉందండి. అలాగే శుక్రహోర సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఉంది. అంటే పావుతక్కువ 5 నుంచి 5 గంటల వరకు కూడా మీరు బంగారం కొనుక్కోవచ్చు. 5 గంటల తర్వాత కూడా మీరు కొనుక్కోవచ్చు. ఈ రెండు సమయాలు ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు చాలా చాలా రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొంటారు కదా బంగారం. మళ్ళీ మళ్ళీ మీరు బంగారం కొనుక్కునే అవకాశం మళ్ళీ త్వర త్వరగా రావాలి అంటే, మీరు బంగారం కొనుక్కునే ఆ అవకాశం త్వర త్వరగా రావాలి అంటే ఈ ప్రత్యేకమైన సమయాల్లో కొనుక్కొని ఇంకా మంచిగా మీకు రిజల్ట్ ఉంటుంది. అయితే ఈ బంగారం కొనుక్కోమన్నది కదా అక్క అని చెప్పి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం గాని, అప్పు చేసి కొనడం గాని, లేదు అంటే మన దగ్గర బంగారాన్ని తీసుకొని వెళ్ళి మార్చి మళ్ళీ బంగారం కొనుక్కోవడం గాని చేయకూడదు. మీరు ముందు రోజు ఆ ముందు రోజు తీసుకొని వెళ్ళి మేము పలానా రోజు వచ్చి కొనుక్కుంటామంటే ఓకే, కానీ అదే రోజు మీ ఇంట్లో బంగారాన్ని తీసుకొని వెళ్ళి మాత్రం కొనుక్కోకండి. అలాగే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. అప్పు చేసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కొనుక్కోకండి. బంగారం కొనుక్కోలేని వారు పసుపు, కుంకుమ, కళ్ళుప్పు కూడా కొని తెచ్చి పెట్టుకోవడం కూడా మంచిదే. అయితే ఈ రోజు మాత్రం అయితే కొంతమంది అడుగుతూ ఉంటారు వెండి కొనుక్కోవచ్చా అంటే, బంగారం తర్వాత ఆప్షన్ వెండి. కానీ గురుపుష్య యోగం అంటే మాత్రం పుష్యమి నక్షత్రం అంటే బంగారానికి సంబంధించింది కాబట్టి బంగారం కొనుక్కుంటేనే మంచిది. ఇక చాలా మంది అడుగుతారు గోల్డ్ చిట్టీలు అవి ఉంటాయి కదా, అవి కట్టుకోవచ్చా అని చెప్పి. గోల్డ్ స్కీమ్లు అవి ఆ రోజు స్టార్ట్ చేయొచ్చా అంటే నిరభ్యంతరంగా స్టార్ట్ చేసుకోండి. అంటే బంగారం కొన్నట్టే మీరు ఒక 1000 రూపాయలు అంటే దానికి ఎంత బంగారం వస్తుందో అంత బంగారం మీరు కొనుక్కున్నట్టే లెక్క అనమాట. అందుకని ఆ రోజు నేను ఇప్పుడు చెప్పాను కదా, పావు తక్కువ 5 నుంచి 5 గంటల లోపల కానీ 8 నుంచి 9 గంటల లోపల కానీ గోల్డ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. ఆ రోజు నిరభ్యంతరంగా సాయంత్రం మాత్రమే బంగారం కొనుక్కొని, ఉదయం మనకి పుష్యమి నక్షత్రం లేదనమాట. అలాగే ఆగస్టులో కూడా మనకి గురుపుష్య యోగం ఉంది, అది కూడా నేను అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఎప్పుడెప్పుడు గురుపుష్య యోగం వచ్చిందని చెప్పి ఆల్రెడీ ఒక వీడియో అయితే ఇయర్ స్టార్టింగ్ లోనే పెట్టేశాను. అది చూసే చాలా మంది అడుగుతున్న విషయం అనమాట. ఈ గురుపుష్య యోగం చాలా శక్తివంతమైందండి, ఎట్టి పరిస్థితుల్లోనే మిస్ చేసుకోకండి. ఒక గుండు సూది బంగారమైన చిన్న ముక్కు పడక కానీ, చిన్న ఒక పావు గ్రామ్ లేదంటే అర గ్రామ్ ఎంత వీలైతే అంత కొనుక్కోవడానికి ప్రయత్నించండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.